ఒక్కొక్కలకు డబ్బు అనే అహంకారంతో మనుషులు ఎట్లా మాట్లాడుతున్నారు, ఎట్లా ఉంటున్నావు అనేది ఎవరికి అర్థమవుతలేదు తెలుసా. ఒకప్పుడు ఎంత మంచిగా మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు అంత అహంకారంగా మాట్లాడుతుర్రు, అంత బల్పు మాటలు మాట్లాడుతుర్రు. సో ఒకప్పుడున్న వ్యక్తికి ఇచ్చిన రెస్పెక్ట్ ఇప్పుడు ఎందుకు లేదు? ఒకప్పుడు మాట్లాడే మర్యాద ఇప్పుడు ఎందుకు లేదు? ఎందుకు లేదు అంటే ఒకప్పుడు ఇద్దరు ఈక్వల్గా ఉండే. ఓకే, వాడు నేను అనేది లేకుండా అప్పుడు నువ్వెంతనో నేను అంతనే ఉండే. ఇప్పుడు ఏమైంది, వాళ్ళు లేనో లెక్కన ఉన్నాడు, నువ్వు డబ్బు నోడు అయిపోయాను. నా దగ్గర మనీ ఉన్నాయి, నా దగ్గర పవర్ ఉంది, నా దగ్గర పైసలు ఉన్నాయి, నేను ఏమైనా వేయగలుగుతా. నీ దగ్గర ఏముంది? ఏం లేదు. నాకు ఇంత ఉంది అంత ఉందని చూపించుకోవడానికి అలాంటి మెంటాలిటీ తర్వాత అలవాటు అయిపోయింది ఒక్కొక్కరికి. ఎందుకంటే ఒక్కొక్కడికి లక్ కొద్ది వస్తుంది, కొందరికి కష్టం కూడా ఉంటుంది. కష్టంతో చేసేటోనికి ఎప్పటికి కూడా ఈ అహంకారం అనేది రాదు. అంటే వాడు ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారు అన్నట్టు. నేను ఎన్ని కోట్లు సంపాదించినా ఏం సంపాదించినా నేను ఎక్కడి నుంచి వచ్చిందో అది నాకు తెలుసు. బ్రహ్మానందం గారు ఒకటి చెప్పారు ఆయన ఇంటర్వ్యూలో, నాకు చాలా అంటే చాలా సన్మానాలు చేసారు, అవి చేసారు. సో వెండి పళ్ళెంలో కాళ్ళు పెట్టమన్నారు, పసుపు నీళ్ళు పోసారు, కడిగారు, పెద్ద పెద్ద చాలా ఘనంగా చేసారు. సో ఆ రోజు వచ్చి నేను ఆ రోజు ఆ రోజంతా నేను వచ్చిన రోజు, ఆ రోజు ఈయన సన్మానమైన రోజు నేను నేల మీద పడుకున్నా. ఎందుకు సార్ అంటే నాకు అవన్నీ నాతో వచ్చినాయి కాదు, నాకుతో ఎప్పటికి ఉండేటివి కావు. నేను ఈ కింద నుంచి వచ్చిన వాడిని, నేను అదే నాకు శాశ్వతం, అదే నా పర్మనెంట్, ఇవి ఎప్పటికి కావు. సో ఒక్కటిసారి అవి నేను అంటించుకున్నాను అనుకో, నాకు అవే అలవాటు అయిపోతుంది. సో నేను ఎక్కడి నుంచి వచ్చినా అది నాకు తెలియాలి, నేను తెలుసుకున్నా కాబట్టి అవి శాశ్వతం కాదు, నాకు ఇదే శాశ్వతం. సో నేను ఇక్కడి నుంచి వచ్చినా కాబట్టి అని అంటే అది కష్టపడ్డానికి తెలిసిన వాల్యూస్. ఏ ఒకేసారి అనుకోకుండా అయ్య బాబులు సంపాదించిన డబ్బులతోని ఉండి చేసేటోళ్ళకి ఏముంటుంది అహంకారం, మాటలు అనేవి చిత్రంగా ఉంటాయి అన్నట్టు. ఆహా నేను అది నేను ఇది అని చెప్పుకోవడానికి ఎవడి వాడిని చూసి వీళ్ళకి తెలియదు ముచ్చట, వానికి వీళ్ళని చూసి రెస్పెక్ట్ ఇస్తుర్రు అని వీళ్ళు అనుకుంటారు, వీని డబ్బుని చూసి ఇస్తుర్రు అని వానికి ఐడియా ఉండదు.
అది తెలిసి అది ఎప్పుడు వెళ్తుందో తెలుసా వీళ్ళకు? తెలిసినప్పుడు ఉంటుంది. కానీ వీళ్ళకి అహంకారం ఉంటుంది అంటే, నాకు ఇన్ని పైసలు నాకు ఎందుకు పోతాయి, పోయే పోనంత ఫుల్ ఉన్నాయి పైసలు నాకు, ఎవడైనా సరే నేను తాగిపిస్తారు, ఏం చేసినా నేను చేపిస్తే చేయొచ్చు, నా సపోర్ట్ ఉండరు, నీకోడు ఉన్నాడు అన్న ఒక మెంటాలిటీ క్రియేట్ అయిపోయింది. సో అలాంటి వాళ్ళు ఎంత చెప్పినా ఏం చెప్పినా వినరు. సో అలాంటి వాళ్ళకు ఏదో రోజు దేవుడు చూస్తాడు. టైం అనేది అందరికి ఒకేలాగా ఉండదు కదా. కొందరి కష్టాలు ఎట్లా పెడతాడంటే పీక్స్ దాకా పెడతాడు అన్నట్టు, వీడు తట్టుకోగలుగుతాడా అనంతవరకు పెడతానే ఉంటాడు. నేను తట్టుకోలేనంటే నేను అంతే, నీ Life అనేది ఇది కాదు. నేను నువ్వు ఎంత చేసి నేను ఇలానే ఉంటా, నా కష్టాన్ని నేను నమ్ముకుంటా, నువ్వు ఎన్న నా కష్టాలు పెట్టు చూద్దాం, నేను బతుకున్నంతవరకు నేను చేసుకుంటూనే ఉంటా, నువ్వు ఇంకెన్ని ఏళ్ళు కష్టపడతావు పెట్టు అన్న మెంటాలిటీ మొండితనం ఉందనుకో, ఆ దేవుడు కూడా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఎవరికైనా కొంత టైం వరకే ఉంటుంది, తర్వాత అన్నీ బ్యాక్ బౌన్స్ అయితే కానీ టైం అంతే.